ఒకసారి రోమపత్రిక ఎనిమిది ఇరవై నాలుగు. ఏలయనగా మనము ఎలా రక్షించబడ్డాం? నిరీక్షణ, ఓర్పు, సహనంతో ఉన్నాం కాబట్టి, దేవుని సన్నిధిలో అన్నీ విడిచిపెట్టాం కాబట్టి శారీరకంగా వచ్చాను. శరీరము శాశ్వతమైనది కాదు, ఆత్మ మాత్రమే శాశ్వతమైనది. అది నీ దగ్గరికి రావాలి. నీ నువ్వు నాకు ఇచ్చిన గుడారంలో ఉండాలి, ఆ స్థలంలో ఉండాలి, ఆ సింహాసనం ముందు కూర్చోవాలి అన్న యొక్క నిరీక్షణ ఉంది కదా. ఆ నిరీక్షణ ఈ లోకంలో నువ్వు శరీర రూపంగా ఉన్నాక నేను సిగ్గుపరచడం లేదు. నెక్స్ట్ అదే నిరీక్షణ చదవండి ఒకసారి మళ్ళీ. రక్షించబడినది కనబడినప్పుడు మళ్ళీ ఒకసారి చదవండి గట్టిగా. ఏలయనగా నిరీక్షణ కలిగి వారినై రక్షించబడుతుంది. వండర్ఫుల్. నిరీక్షించబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని లేదు, చాలు. ఇప్పుడు అందరం ఎందుకు నిరీక్షిస్తున్నాం? ఇప్పుడు మన ఫోకస్ ఏంటి? మన ఫోకస్ ఏంటి? నిత్య జీవం. అది రివీల్ చేసేసాడు. ఏమని? మీకు నిత్య జీవంలో నేను స్థలాన్ని ఏర్పరుస్తున్నాను, నాతో కూడా మీరు అక్కడ ఉంటారు. కాబట్టి నిరీక్షించింది మనకి కనపడింది కాబట్టి మనకి నిరీక్షణతో పని లేదు. సో నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేసి ఏది అడుగుతావో నా యందు నువ్వు, నీ యందు నేనుంటే నువ్వు అడిగిన వాటినల్లా కూడా నేను అనుగ్రహిస్తాను. యోహాను సువార్త పదిహేను ఐదు చదవండి. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండును, నేను ఎవడి యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును. ఫలించిన దాన్ని బట్టి దేవుడు మహింపరచబడతాడు. నాలుగు చదవండి. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. నేను ద్రాక్షవల్లిలో, మీరు ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు కూడా ఫలించరు. ఆమేన్. ఇప్పుడు ఫలించడం అర్థమైందా? ఈ లోకంలో మనం ఫలించాలంటే మనం ఆయన దగ్గర ఉంటాం. ఎప్పుడైతే ఆయన దగ్గర ఉంటామో మనం ఒక స్టేటస్లో ఉంటాం. వాట్సాప్లో స్టేటస్లు నేను దిగిన ఫోటో పెట్టుకోవటము, వాట్సాప్లో స్టేటస్లు లేకపోతే నేను చేసే పని పెట్టుకోవడం, మూతంకుర ముక్కు పెట్టి ఫోటోలు దిగిన పెట్టడం కాదు. స్టేటస్ మీన్స్ ఒక అర్హత, మనం ఏ స్టేజ్లో ఉన్నామో చూపించడం. ఆమేన్. దాని కింద చదవండి ఆరు ఏడు. ఎవడు ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల పారేసి మనుషులు తప్పు చెప్పేస్తాను, అగ్నిలో పారేస్తా. నెక్స్ట్, నా యందు మీరును మీ యందు నా వాక్యమును నా మాటలను నిలిచి ఉన్న ఎడల నీకేది ఇష్టమో అడగండి, అది మీకు. ఇప్పుడు మీకేది ఇష్టమో మీరు అడుగుతున్నారు, కానీ అది మనం పొందుకోలేకపోతాం. ఎందుకని? ఆయనతో పాటు లేము మనం. మన ఆత్మలో మనం అనుకుంటున్నాం నేను దేవునితో ఉన్నాను, రైట్? నేను దేవునితో ఉన్నాను అని అనుకుంటా, కూర్చొని ప్రార్థన చేస్తా, పక్కన ఉన్న శబ్దాలు వింటున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఏం చేస్తున్నాం మనం? మనం ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆయనతోనే ఉన్నాను, ఆయన గడుపుతున్నాను అని అనుకుంటున్నాం, కానీ చుట్టుపక్కల శబ్దాలు మనకు వినపడుతున్నాయి. అంటే మనం ఎక్కడున్నాం? ఇంకా ఈ లోకంలోనే ఉన్నాం, ఆయనతో లేం. కాబట్టి మనం అడిగింది మనం పొందుకోలేము. ఎప్పుడైతే మనం ఆయన యందు ఉంటామో, ఆయన మాటలు మన యందు ఉంటాయో, మనం ఏది అడిగినా ష్యూర్ he will deliver. ఆయన ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. మనం ఎప్పుడు గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాము, అప్పుడు కొండెక్కి ప్రార్థన చేస్తున్నట్టు. ఏలియా ప్రార్థన చేసేటప్పుడు తన ముఖాన్ని తీసుకొని వచ్చి తన కాళ్ళ సందుల్లో పెట్టుకొని ప్రార్థన చేసి, అంత తగ్గింపు స్వభావం. దేవుని యందు భయభక్తులు గల వారిని ఎన్నడను ఆయన విడిచిపెట్టడు. ఆయన వినయాన్ని నేర్పిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఘనతని జీవాన్ని కూడా ఇస్తాడు. ఇహమందును మనల్ని ఉన్నత స్థాయిలో ఉంచుతాడు, పరమందును ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. చాలా ఆయనకి మనం అంటే ఎంత ఇష్టం అంటే, ఖాళీగా ఏమీ లేకోకుండా శూన్యంలో మనం అలా పడిపోయి ఉన్నాం. ఆయన రూపాన్ని చేసుకున్నాం. ఆయన ఊపిరిని జీవాన్ని మనలో నింపాడు కాబట్టి ఆయన అంతలా మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకని మన కోసం వచ్చి ప్రార్థన ప్రాణం పెట్టి ఆ యొక్క పరలోకపు తెర, అడ్డు తెర, దేవదూతలు వచ్చి మధ్యవర్తులు వచ్చి వెళ్తా ఉండాలి. ఈ మధ్యలో సాతాను డిస్టర్బ్ చేసేస్తున్నాడు, పిల్లల్ని చెడగొట్టేస్తున్నాడు, పిల్లల ప్రార్థన నా దాకా రావట్లే. ఆ యొక్క తెరని చీల్చేసాడు. ఆ తెరని చీల్చడంతో ఇంకా క్రీస్తే మనం, మనమే క్రీస్తు అయిపోయాం. హల్లెలూయా. ఆ నలభై దినాల ఉపవాస ప్రార్థన మోషేని అగ్నిలా మార్చేసింది. అదే నలభై దినాల ఉపవాస ప్రార్థన ఏలియాని అగ్నిలా మార్చేసింది. అదే నలభై దినాల ఉపవాస ప్రార్థన మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఒకటో వచనం, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన ఎవరిని? యోహానును వెంట పెట్టుకొని. నేను వెళ్ళేటప్పుడు కనపడితే ఖచ్చితంగా రెండంతలు నీదే. చూశాడు నిదానించి. మన జీవితంలో చాలా ప్రతి విషయంలో కూడా చాలా నాగ్గా, చాలా తెలివిగా దేవుని విషయంలో, మన జీవితాల విషయంలో మనం నిదానించి చూడాలి. నిదానించి. ఇది నిదానం లేకపోబట్టే మన జీవితాలు చాలా కొలాప్స్ అయిపోయి. భార్యాభర్తల మధ్యలో గొడవలు, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో గొడవలు, లేదు ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు, లేదా మనకు మనశ్శాంతి లేకపోవటం, అనారోగ్యాలకు గురవటం. Because of this reason we don't have the patience. ఆ నిదానం లేకపోబట్టి భార్య అంటది నేను పడను అని, భర్త అంటాడు నేను అంతకంటే పడను, నువ్వెవరు నాకు చెప్పాలి. సో తర్వాత ఎదిగిన తర్వాత పిల్లలు అంటారు మీ మాటలు వినేదేంటి, అవుట్డేటెడ్ పర్సన్స్. సో అనారోగ్యాలకు గురైనప్పుడు నిదానించి ట్యాబ్లెట్ వేసుకోవాలి, మనకు నచ్చిన ట్యాబ్లెట్ వేసుకోవాలి, నిదానించి చూడాలి. నిదానించి చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా బైబిల్లో చాలా ఉన్నతమైన స్థానంలో ఉంది. అలా నిదానించి చూసిన ఎలీషా తుప్పడ కనపడింది, రెండు పాళ్ళ ఆశీర్వాదం. సో మన జీవితంలో కూడా దేవుడు నిదానించి చూసిన ప్రతి జీవితంలో ఈ ఫాస్టింగ్స్ ప్రేయర్స్ లో దేవుడు నూరంతల ఆశీర్వాదాన్ని కలిగించబోతాడు. ప్రతి దాన్ని మన జీవితం నుంచి కొట్టివైపోతుంది. అది కోటి రూపాయలు ఉన్నా కానీ ఎంత ఉన్నా కానీ మన కళ్ళ ముందు అది పది రూపాయలతో సమానం. ఆమేన్. ముందు మనం మన ఫైర్, మన ఆత్మను ఫైర్ చేసుకుంటాము. చదవండి ఇప్పుడు పదిహేడు వరకు. కొండ ఎక్కాడు. కొండ ఎక్కి ఏం చేశాడు? కొండ ఎక్కి రూపాంతరం పొందాడు. నెక్స్ట్ ఆయన ముఖము, వావ్ ఎంత బాగుందో కదా. మళ్ళీ బైబిల్ ఇలా నేను చదువుతూ ఉంటాను. చదువుతా ఉన్నప్పుడు ముప్పై మూడు పదకొండు వచ్చింది. మోషేతో దేవుడు ముఖాముఖిగా ఒక స్నేహితుడు వాడు మాట్లాడాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మాట్లాడుతూ ఉన్నాడు. సో నాకు అనిపించింది దేవుడు మనతో నిత్యం మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. సో అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేసి ఏంటి దాని ముందేం చదివావు? సూర్యుని వల్లే ప్రకాశించింది. ఇక్కడ మోషే ముఖం కూడా ఎలా ప్రకాశించింది?
మోషే యేసుక్రీస్తు ఒకటేనా? మనస్తత్వంలో ఒకటే. అదే సాత్వికమైన మనసు, అదే దీన మనసు, దేవునికి లోబడే మనసు. ఆయనే భూమి మీదకి వచ్చాడు. మోషే ఎలాగైతే వెలుగుతో నింపబడినప్పుడు అహరోను అక్కడున్న ఇజ్రాయిల్ ప్రజలందరూ ఎలా చూడలేకపోయారు, ఇక్కడ ఉన్న శిష్యులు కూడా అలా చూడలేకపోయారు. ప్రజల ముందే కనుక జరిగితే వాళ్ళు అసలు తట్టుకోలేకపోయేవాళ్ళు, అందరూ ఒకేసారి మారిపోయేవాళ్ళు. కాబట్టి అలా జరగకూడదు. ఫస్ట్ వాళ్ళ హృదయాలు చేంజ్ చేసుకోవాలి, వాళ్ళ హృదయాలు వాళ్ళ మనస్తత్వాలు మార్చుకోవాలి. నేనేంటో శిష్యులకు చూపిస్తే చాలు, వీళ్ళు వెళ్ళి మార్చేస్తారు మొత్తాన్ని. ముందు వెళ్ళి వీళ్ళ ముందు రూపాంతరం చెందాడు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎలా మండాడంట? సూర్యుని కాంతి వలె. అంటే ఆ చుట్టుపక్కల ప్రదేశం అంతా ఎలా అయిపోయి ఉంటది? అదే ప్రకాశవంతమైన జీవితాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను, అదే ప్రకాశవంతమైన ఆత్మను మీకు ఇవ్వాలనుకుంటున్నాను, అదే సూర్యకాంతి వంటి ముఖాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఆయన మోషేతో మాట్లాడిన ముఖాముఖిగా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఆమేన్. కాబట్టి మన జీవితాన్ని మనం కొండలు తట్టు ఎత్తాలి. కన్నులు, మన కన్నులు కొండలు తట్టు ఎత్తితే కొండలు తట్టటువంటి మనం కొండలు ఎక్కాల్సిన పని. ఒక గదిలోకి వెళ్తే నువ్వు కొండ ఎక్కించినంత అక్కడ నీతో ప్రశాంతంగా ఒంటరిగా మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. అప్పుడు నీ రూపాన్ని, నీ జీవితాన్ని అలా రూపాంతరం చెందేలా చేస్తాడు. నీ ఆత్మను ఫైర్ చేస్తాడు, ఆత్మలో నుంచి నీ శరీరాన్ని ఫైర్ చేస్తాడు, నీతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు దేవుడు నీకు కనబడతా ఉంటాడు. హల్లెలూయా. సమ్ టైమ్స్ ఆరాధన చేసేటప్పుడు వాక్యం కనపడతా ఉంటది. సమ్ టైమ్స్ ఆరాధనలో మనం కొంత వెలుగును చూస్తూ ఉంటాం. ఆ వెలుగు మనతో ఏదో చెప్పాలనుకుంటది, వాక్య రూపాన్ని నుంచి కనబడతా ఉంది. ఆయన వచ్చి మాట్లాడాలి అని అంటే మన ఆత్మ శరీరం కలిసిపోవాలి. ఆత్మ శరీరం కలిసిపోతే కానీ ఆయన మనతో మాట్లాడు, మా ఆయన మాట్లాడేది మనకు కనపడదు. అదే ఇప్పుడు కనుక ఆయన మనతో మాట్లాడాడు అనుకో, ఆ గంభీర శబ్దం వినలేక మనం కూడా చెవులు మూసేసుకొని, సో ఆ మాట మనకు కూడా వినపడాలి అని అంటే మన శరీరం ఆత్మ ఒకటైపోవాలి. నీ పని నువ్వు చేసుకుంటా ఉండు, దేవుని ఆలోచనలో ఉండు. నీ పని నువ్వు చేసుకుంటా ఉండు, నువ్వు ధ్యానంలో ఉండు, నీ పని నువ్వు చేసుకుంటా ఉండు, వాక్యాలు గుర్తు చేసుకుంటా. అప్పుడు నీ జీవితంలో మార్పు వస్తూ ఉంటది, నీ జీవితంలో ఒక పొజిషన్కి వస్తూ ఉంటారు, నీ జీవితంలో ఏం చేయాలో అన్న ఆలోచనలు దేవుడు మీకు అనుగ్రహిస్తా ఉంటాడు. హల్లెలూయా. అప్పుడు దాకా మన జీవితం నిరీక్షణ కలిగి లేకపోతే, ఆ పేషెన్స్ లేకపోతే, ఈ నిరీక్షణ లేకే, ఈ నిదానం లేకే మన జీవితాలన్నీ కూడా కొలాప్స్ అవుతాయి. హల్లెలూయా. నలభై దినాల ఉపవాస ప్రార్థనలో చూసారా, యేసుక్రీస్తు వారు కూడా లోకాన్ని జయించి తిరిగి లేచి, మోషే నువ్వు దేవుని రాజ్యం గురించి ఆలోచిస్తున్నావు చూసాను. సో మనం ఎప్పుడు పరధ్యానంలో ఉండాలి. మనది లోకం కాదు. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, కెనడా వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా, స్విట్జర్లాండ్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఎక్కడికి రావాలి? ఇండియానే రావాలి, నా ఇంటికి రావాలి. నా సొంత ఇల్లు ఎక్కడ అంటే ఇండియాని, ఇక్కడే. అలాగే మనం ఎక్కడికి వచ్చినప్పుడు కూడా మనం దేని గురించి ఆలోచించాలి? మన సొంత ఇంటి కోసం ఆలోచించాలి. మనం దేనికోసం ఆలోచిస్తున్నాం? ఇదే మిస్ అవుతుంది. ఈ లోకంలో ఉన్న ఇంటి కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి, ఈ లోకంలో ఉన్న శరీరం కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి, ఈ లోకంలో ఉన్న ధనం కోసం ఆలోచిస్తున్నాం, పేరు కోసం ఆలోచిస్తున్నాం, నేమ్స్ ఫేమ్స్ కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి మనం పరధ్యానంలో ఉండలేకపోతున్నాం.